కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు, బీఆర్ఎస్ తరపున జూబ్లీ హిల్స్లో గెలిచినటువంటి జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నుమూశారు. అయితే ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నుమూశారు. ఏఐజీ ఆసుపత్రిలో ఆయన చాలా కాలంగా చికిత్స అయితే పొందుతున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో చనిపోయినట్లుగా తెలుస్తుంది. మాగంటి గోపీనాథ్కు కిడ్నీ సమస్యలు కూడా ఉన్నాయి. సమస్యను నిర్లక్ష్యం చేయడంతో పెరిగి పెద్దదైపోయింది. ఫిబ్రవరిలో తీవ్ర అనారోగ్యం ఏర్పడటంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆయనను ఏఐజీ ఆసుపత్రిలో అయితే చేర్పించారు. కానీ అప్పటికే కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల పరిస్థితి చేయి దాటిపోయిందని చెప్పినట్లుగా తెలుస్తుంది. అప్పటి నుంచి ఆయన ఏఐజీలోనే చికిత్స పొందుతున్నారు. మాగంటి గోపీనాథ్ చిన్న వయసులోనే రాజకీయాల్లోకి అయితే వచ్చారు. ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు నిండా 30 ఏళ్ళు కూడా నిండక ముందు టీడీపీ రాజకీయాల్లోకి వచ్చారు. హైదరాబాద్లో ఆయన ప్రముఖ నేతగా ఎదిగారు. అయితే యువ నేతగా పార్టీలో కీలక బాధ్యతలు నిర్వహించారు. చంద్రబాబు నాయుడుకు అత్యంత సన్నిహితుడిగా గుర్తింపు పొందాడు. 2014లో ఆయనకు మొదటిసారిగా టీడీపీ టికెట్ జూబ్లీ హిల్స్ నుంచి లభించింది. ఆ ఎన్నికల్లో ఆయన 10,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అయితే ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆ పార్టీ నుంచి మళ్ళీ 2018, 2023 ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. జూబ్లీ హిల్స్ నుంచి గత ఎన్నికల్లో అజారుద్దీన్పై విజయం సాధించారు. ఈ మధ్య కాలంలో గోపీనాథ్ పెద్దగా రాజకీయ కార్యక్రమాల్లో కనిపించడం లేదు. గత ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో బీఆర్ఎస్ మంచి విజయాలు సాధించింది. దాదాపు అన్ని చోట్ల గెలిచింది. ఈ క్రమంలో హైదరాబాద్లో పార్టీ బలోపేతం కోసం ఆయనను అధ్యక్షుడిగా ప్రకటించారు. అయితే అనారోగ్యం కారణంగా చురుకుగా పాల్గొనలేకపోయారని భావిస్తున్నారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని అన్ని కాలనీల ప్రజలతోనూ ఆయనకు అనుబంధం ఉంది. అందుకే వరుసగా గెలుస్తూ వస్తున్నారని చెబుతున్నారు. మాగంటి గోపీనాథ్ ఎవరితోనూ పరుషంగా మాట్లాడడం వ్యక్తి కాదని అంటున్నారు. ఆయన చనిపోవడం జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలకు, బీఆర్ఎస్కు సాకు లాంటిది అని తెలుస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.